Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం లగ్జరీ ప్రీమియం కార్ అయితే తక్కువ బడ్జెట్లో అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం, తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Audi A four. Friends, ఇదైతే Audi A four అనమాట. రెండు వేల పన్నెండు మోడల్, రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇదైతే ఉత్తరప్రదేశ్ రిజిస్ట్రేషన్ అనమాట, యూపీ రిజిస్ట్రేషన్. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా తీసుకున్నట్లయితే మీ పేరు మీద మీకు ఎన్ఓసి అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళు మాత్రమే కాదు, కర్ణాటక, తమిళనాడు ఎవరైనా తీసుకోవచ్చు. ఎవరు తీసుకున్నా మీ పేరు మీద మీకు ఎన్ఓసి అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. మీకు మీ పేరు మీదకి మారడానికి కావాల్సిన పేపర్స్ అన్నీ మీకు ప్రొవైడ్ అయితే చేస్తారు. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఇంకా ఈ కారు యొక్క గేర్స్ అయితే మనకి ఆటోమేటిక్ గేర్స్ అనమాట, మాన్యువల్ గేర్స్ కాదు, ఆటోమేటిక్ గేర్స్. ఇంక ఈ కారు యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ డ్యామేజెస్ అయితే లేవు. చిన్న చిన్న కామన్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి బంపర్స్కి, అంతేగాని ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనమాట ఇదైతే. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, leather seats, electric seats ఉంటాయి. అలానే steering controls, A C controls, climate control, adjustable mirrors, sun roof ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్, సెంట్రల్ ఏసీ కూడా అయితే ఈ కార్కి అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ కార్కి ఎలక్ట్రిక్ అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే తొంభై శాతంగా టైర్స్ అయితే ఉంటాయి. ఈ కార్కి ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ని అయితే ఓనర్ గారు చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఈ కార్ అయితే మనకి ఉత్తరప్రదేశ్ నుంచి హైదరాబాద్కి అయితే తీసుకురావడం జరిగింది. మనకి యూపీ రిజిస్ట్రేషన్ అనమాట ఇది. ఒకవేళ ఎవరు తీసుకున్నా మీకు ఎన్ఓసి అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే మూడు లక్షల ఎనభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే చాలా తక్కువకు వస్తుంది అనమాట. Audi A four రెండు వేల పన్నెండు మోడల్, యూపీ రిజిస్ట్రేషన్. మీకు ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్, ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ బండి దొరకాలంటే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. మనకైతే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. మూడు లక్షల ఎనభై వేలకే మనకి Audi A four రెండు వేల పన్నెండు మోడల్ అయితే వస్తుందన్నమాట.
ఈ కార్ యొక్క లొకేషన్ అయితే హైదరాబాద్లో అయితే ఉంది, తెలంగాణ స్టేట్ హైదరాబాద్లో అయితే ఉంది. ఒకవేళ ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని డైరెక్ట్గా వెళ్ళి చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని అయితే చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. వీడియోనైతే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.